Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనము 19వ వచనాన్ని చదువుకుందాం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారం నేను వారిని లోకమునకు పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వాని కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ సత్యవంతుడైన దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు, కుమారుడైన క్రీస్తు వారు సత్యవంతులు, పరిశుద్ధాత్మ సత్యము అని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఆయన వాక్యము సత్యము, ఆయన ఆజ్ఞలు సత్యము, ఆయన కార్యాలు సత్యము, ఆయన తీర్పులు సత్యము. ఆయన కోరుకుంటుంది సత్యమేనే కోరుకుంటున్నాడు. సత్యం వల్ల మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. ఈ విధంగా అనేక మాటలు సత్యం గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. పరిశుద్ధులమైన మనము సత్యమందు ప్రతిష్ఠ చేయబడవలెను అనే మాటని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. సత్యమందు ప్రతిష్ఠిత అవ్వాలి, సత్యమందు ప్రతిష్ఠిత చేయబడాలనే మాటని 17వ వచనంలో మనం చదువుకున్నాం. సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయము. ఎవరిని? అంతకుముందు భాగాలన్నీ మనం చదివితే సుదీర్ఘంగా మనం వెళ్ళిపోతాం, కానీ క్లుప్తంగా మనం 16వ వచనం చదివితే, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. ఎవరు? ప్రభువును నమ్ముకున్న బిడ్డలు లోక సంబంధులు కారు. కాబట్టి సత్యమందు అనగా దేవుని వాక్యమనే సత్యమందు, క్రీస్తు అనే సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయవలను. ప్రతిష్ఠిత చేసేది దేవుని వాక్యమే. ఎందుకంటే దేవుని వాక్యమే సత్యముగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడే నీ వాక్యమే సత్యం అనే మాటని 17వ వచనంలో మనం చూసాం. 18వ వచనంలో చూస్తే, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని. యేసు ప్రభు వారు ఏ విధంగా మనల్ని అందరినీ రక్షించటానికి పరిశుద్ధుడిగా సత్యవంతుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడో, మనం ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనల్ని కూడా ఆయన లోకములోనికి పంపాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుడిచ్చిన మాట ప్రకారం దేవుడు మనల్ని అందరినీ కూడా లోకంలోకి పంపారు. 19వ వచనం, వారును సత్యమందు ప్రతిష్ఠిత చేయబడినట్లు వాని కొరకు నన్ను నేను ప్రతిష్ఠిత చేసుకున్నాను. కాబట్టి క్రొత్త నిబంధన సంఘములో ఉన్న విశ్వాసులమైన మనము ఏమి చేయబడాలి అంటే ప్రతిష్ఠిత చేయబడాలి. దేనిలో ప్రతిష్ఠిత చేయబడాలి అంటే సత్యమందు ప్రతిష్ఠిత చేయబడాలి. ఈ మాటని యోహాను సువార్త 17వ అధ్యాయం 17, 18, 19 వచనాల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి మనల్ని ప్రతిష్ఠిత చేసిన ఆ సత్యవంతుడైన దేవుణ్ణి ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించుట ఎంతైనా దేవునికి మహిమకరం. ఆ ప్రతిష్ఠిత అంటే ఏంటో ఒక మాటను మనం చూసుకున్నట్లయితే సంఖ్యాకాండము ప్రతిష్ఠిత చేయవలెను బాగానే ఉంది, కానీ అసలు ప్రతిష్ఠిత అంటే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందో ఒక మాటని మనం ఆధారంగా జ్ఞాపకం చేసుకుంటే సంఖ్యాకాండము 6వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, పురుషుడే కానీ స్త్రీయే కానీ యెహోవాకు నాజీరొగుటకును ఎవరైనను మ్రొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొని యెడల వాడు ద్రాక్షరస మద్యములను మానవలెను. ఈ మాటలన్నీ ఈ వచ్చిన భాగాలన్నీ కింద వరకు మనం చదివితే ప్రతిష్టతలో ఉన్న లక్షణాలు, ప్రతిష్ఠితలో ఉన్న లక్షణాలని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ 4 మాటలు, 6వ అధ్యాయం మొత్తం 5వ వచనంలో కూడా ఒక మాటను, లేదంటే మొత్తం 3వ వచనం కూడా చదువుదాం. 3, 4, 5, 6 వచనాలు. ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను త్రాగవలదు, ఏ ద్రాక్షారసమైనను త్రాగవలదు, పచ్చవి గాని ఎండినవి గాని ద్రాక్ష పండ్లు తినవలదు. అతడు ప్రత్యేకముగా ఉండు దినములన్నీ పచ్చికాయలే కాని పైతోలే కాని ద్రాక్షావల్లి పుట్టినదేదియు తినవలదు. అతడు నాజీరొగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళ కత్తి అతని తల మీద వేయవలదు. అతడు యెహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకొనిన దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనీయవలెను. అతడు యెహోవాకు ప్రత్యేకంగా ఉండు దినములన్నిటిలో ఏ శవమును ముట్టవలదు. కాబట్టి ప్రతిష్ఠిత అనగా 6వ అధ్యాయము, సంఖ్యాకాండం 6వ అధ్యాయం మొదటి 6 వచనాల ద్వారా మనము ముఖ్యంగా 4 మాటలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రతిష్ఠిత అనగా ప్రత్యేకించబడుట, ప్రతిష్ఠిత అనగా నాజీరు చేయబడుట, ప్రతిష్ఠిత అనగా దేవుని కొరకు మ్రొక్కుకొనుట, ప్రతిష్ఠిత అనగా దేవుని కొరకు సమర్పించుకొనుట. మనం కూడా సత్యమందు ప్రతిష్ఠిత చేయబడాలి, అనగా దేవుని వాక్యమందు ప్రతిష్ఠిత చేయబడాలి, అనగా క్రీస్తులో ప్రతిష్ఠిత చేయబడాలి. ప్రతిష్ఠిత అనగా మనం ప్రత్యేకించబడిన వారు. మనందరం ఒకప్పుడు లోకంలో ఉండిన వారమే. దేవుడు మనల్ని చీకటిలో నుండి వెలుగులోనికి, పాపములో నుండి పరిశుద్ధతలోకి, నరకములో నుంచి పరలోకములోనికి, ఈ లోక సంబంధమైన అధికారంలో నుంచి మనం పరలోక సంబంధమైన అధికారంలోకి మనం ప్రత్యేకించబడిన వారము, పరిశుద్ధపరచబడిన వారం, మనము నాజీరు చేయబడిన వారం, అనగా దేవుని అడుగు జాడల్లో, దేవుని కట్టడల్లో మనం జీవిస్తున్న వారం, మనము దేవునితో మొక్కుబాటు ఒడంబడిక చేసుకున్న వారం, మన జీవితాల్ని దేవుని కొరకు సమర్పించుకున్న వారం. కాబట్టి అందుకే యోహాను భక్తుడు చెప్తున్నమాట, పరిశుద్ధులైన బిడ్డలు, సంఘములో, క్రొత్త నిబంధన సంఘములో ఉన్న విశ్వాసులమైన మనము క్రీస్తు అనే సత్యమందు మనము ప్రత్యేకించబడి, నాజీరు చేయబడి, మొక్కుకున్న స్థితిలో, సమర్పించుకున్న స్థితిలో, ప్రతిష్ఠిత చేయబడిన స్థితిలో మనల్ని ఉంచిన సత్యవంతుడైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. సత్యమందు మమ్మల్ని ప్రతిష్ఠిత చేసినందుకు వందనములు, సత్యమందు మమ్మల్ని ప్రత్యేకపరిచినందుకు వందనములు, సత్యమందు మమ్మల్ని నాజీరు చేసే పరిస్థితిలో ఉంచినందుకు మీకు వందనములు. సత్యమందు మేము మిమ్మల్ని సమర్పించుకునే స్థితిలో మమ్మల్ని ఉంచిన సత్యవంతుడా, మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.